తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి avadhani గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మాఘమాసం అంటేనే చక్కగా ముహూర్తాలు, పెళ్లిళ్ళు, హడావుళ్ళు, పచ్చ తోరణాలు, ఎటు చూసినా చాలా కలకల్లాడిపోతూ ఉంటుంది కదండి.
నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటుంటారు.
పచ్చ తోరణం. అలాగే మరి వివాహాలు కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి, చాలా ముహూర్తాలు ఉన్నాయి. మరి కొత్తగా వివాహం చేసుకున్న చేసుకోబోయే వాళ్ళకి మీరు ఇచ్చే సందేశాలు ఏంటంటారు?
కొత్తగా నూతన వివాహం చేసుకునే వాళ్ళకైతే ఒకటి, వివాహం చేసుకోవద్దని చెప్తా ఎవరిని. ఎందువల్లనంటే నూరేళ్ల బంధంగా ఉండాలి, కానీ ఏదైనా మూడునాళ్ల ముచ్చటగా ఏది ఉండకూడదు. ఆ మూడునాళ్ల ముచ్చటగా ఉండేటువంటి వివాహం చేసుకుంటే ఎంత, చేసుకోకపోతే ఎంత.
చేసుకోకపోతే
వివాహం చేసుకోవాలి, నూరేళ్ళు పంటలాగా హాయిగా ఉండాలి అనుకుంటే కొన్ని ఆచరించాలి. ఏది ఏమైనా కావచ్చు, అమ్మాయి అందంగా ఉండొచ్చు, అబ్బాయి అందంగా ఉండొచ్చు, కట్నం తీసుకోకపోవచ్చు, కట్నం ఎక్కువ ఇవ్వచ్చు కాక, ఏదైనా సరే ఆ తారాబలం అనేటువంటి వాళ్ళిద్దరికీ కూడా జాతకాలు కలవకపోతే రద్దు చేసుకోవడం మంచిది. ఇది కాకపోతే అంతకు మించి సంబంధాలు రావచ్చు. వివాహం పొంతన కలవకపోయినా, తారాబలం కలవకపోయినా, జాతకాలు కలవకపోయినా ఏదో ఒకటి మార్చి, పేరు మార్చు, ఇంకోటి మార్చు, పెళ్లి చేసి జీవితకాలం ఒకరి మీద ఒకరు నిందలేసుకుంటూ బ్రతకటం కన్నా ఆదిలోనే మన అక్కడికి ఓకే ఓకే మంచిది, స్నేహంగా ఉండిపోదాం, కావాలంటే కలవలేదు, కలుపుకోవట్లేకపోతున్నాం, అంత మాత్రం విడిపోవాలని లేదు కదా, స్నేహంగా ఉండిపోదాం అని అలా ఉండటం అనేటువంటిది చాలా ధర్మం ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్, వివాహ సమయంలో వివాహ తంతు ఒకటి ఉంటుందండి. ఆ వివాహం చేసేటువంటి పంతులు గారు ఆ సుముహూర్తం సమయానికి వీళ్ళందరినీ రమ్మని చెప్పేదో చేస్తుంటారు. అక్కడ చేయవలసిన ప్రక్రియలు ఇక్కడ చేస్తున్నప్పుడు తత సుముహూర్తే కన్యా దృష్ట్వా అని ఉంటుంది. అంటే సుముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం అనేటువంటిది మాడు మీద పెట్టిన తర్వాత అమ్మాయిని అబ్బాయి ఇలా తదేకంగా చూడాలి. తత సుముహూర్తే కన్యాం దృష్ట్వా చక్షుషి ఉపసంహృత్య అంటారు. అంటే తెరసల్లా కడతారు కదమ్మా, ఆ తెరసల్లా చక్షుషి ఉపసంహృత్య, ఆ తెరసల్లా తీసేసేసిన తర్వాత కన్యాం దృష్ట్వా అభ్రాతృఘ్నం అనే మంత్రంతో అమ్మాయిని అలా చూస్తూ ఉండాలి.
అవునండి.
ఆ సమయంలో కొన్ని కొన్ని మనం అవాయిడ్ చేయాలమ్మా. ఏంటివి? ఆ అమ్మాయి వంక అబ్బాయి చూడాలని తదేకంగా చూస్తుంటే, మేడం ఇటు తిరగండి సార్, సార్ ఇటు తిరగండి సార్, మళ్ళీ ఇంకొకసారి. ఎప్పుడైతే కనుక వివాహ తంతులో ఒక ప్రక్రియ చేసిన తర్వాత మళ్ళీ అనేటువంటి పదం వస్తుందో వాళ్ళకి పునర్వివాహానికి వాళ్ళకి అక్కడే బీజం పడిపోతుంది. ఇవి మనం గమనించుకోవాలమ్మా. వివాహము అంటే వేడుక కాదు.
ఇది వైదిక ప్రక్రియ. ఎందుకు చేసుకుంటారు వివాహం?
నూరేళ్ల జీవితం కలిసి జీవించడం కోసం,
ప్రజామే కామ సమృద్ధితాం, పశవో మే కామ సమృద్ధితాం, యజ్ఞో మే కామ సమృద్ధితాం. సంతానం కోసము, పాడి పంట కోసము, యజ్ఞయాగాది క్రతువులతో అంతా సస్యశ్యామలంగా ఉండేందుకోసమే వివాహం చేసుకుంటున్నాం. ఆ వివాహం చేసుకునేటువంటి ప్రక్రియ అంత ధర్మయుక్తంగా వేదమంత్రాల మధ్యన జరుగుతున్నప్పుడు ఇటు తిరగండి అటు తిరగండి అంత దానికి పెళ్లి చేసుకోవడం దానికి ఇవేవో కొత్తగా ఏవో రిలేషన్స్ వచ్చినాయి, లీవింగా రీవింగ్ ఏవో అంటారు, అవేవో చేసుకుని పిల్లల్ని కనేసేయమండి, ఏ పోయింది ఏముంది ఇంకా.
లివింగ్ రిలేషన్ చాలా జరుగుతున్నాయి ఇప్పుడు అవేనండి
ఎందువల్లనంటే వివాహాలు ఎందుకు పెటాకులు అవుతున్నాయి, విడిపోతున్నారంటే మూల కారణాలు మనం ఇవన్నీ. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నడి రోడ్డు మీద కూర్చుని నడుస్తున్నారు. వేడుకగా లక్షల రూపాయలు ధారపోసి నడి రోడ్డు మీద కూర్చుని నడుస్తున్నారు వీళ్ళంతా పెటాకులు అయిపోయినాయి అని చెప్పి. అంటే పెటాకులు చేసుకోవడం కోసమే, విడాకులు తీసుకోవడం కోసమే వివాహం చేసుకున్నట్టుగా అయింది. ఎందువలన అక్కడ కూర్చొని చెప్పాల్సిన టైంలో వాళ్ళిద్దరు జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఒకళ్ళ మొహంలో ఒకళ్ళ కళ్ళలో ఒకళ్ళు చూసుకుంటేనే అనురాగము, ప్రేమ, ఆప్యాయత అనేటువంటిది కలుగుతుంది. ఆ సమయంలో ఇద్దరు వాడు వంక చూస్తారు ఇట్లా తలకాయ తిప్పి. తలంబ్రాలు పోసుకునేటప్పుడు అంతే, అంటే చూడమని చెప్తారు. మంగళసూత్రం అంటేటప్పుడు ఇలా పట్టుకున్నప్పుడు దాన్ని చూడాలి అంటే కట్టేటువంటి పిల్లవాడి ముఖం చూడాలి. మంగళసూత్రం పట్టుకున్న వాడు ముఖం ఇలా చూస్తారు. అంటే నువ్వు వివాహానికి ఇచ్చేటువంటి విలువ ఏముంది? సాంప్రదాయానికి నువ్వు ఇచ్చేటువంటి సంస్కారం ఏముంది అక్కడ? ఏం లేదు కదా, అన్ని గంగలో తొక్కేసావు. ఇదంతా ఒక ఎత్తు. ఇకపోతే మొన్న నాకు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాని పరిస్థితి. పిల్లలు తలంబ్రాలు, ఆ కెమెరామ్యాన్ వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి తలకాయ పైకి తీస్తున్నాడు ఫోటో. ఒక్క నాకేం అర్థం కాలే అసలు. అంటే దాన్ని ఏమనాలి వాళ్ళని? అంటే అక్కడ పెళ్ళిళ్ళలో వేద మంత్రాలతో చేసేటువంటి దానికన్నా వీళ్ళందరికీ కూడా కావాల్సింది ఫోటో.
మెమరీస్.
మరి ఉంచుకుంటున్నారా? ఏమైనా మెమరీస్? ఖర్చు పెట్టారు, మంత్రంతో పని లేదు, నాకు మెమరీస్ కావాలన్నారు. మరి ఎందుకు ఎక్కువ కాలం ఆ మెమరీస్ ఎందుకు ఉండలేకపోతున్నాయి? అది ఒకటి. రెండు, అక్షతల విధానికి వస్తూ ఉంటారు. వధూవరులు అని అంటే అక్కడ లక్ష్మీనారాయణ స్వరూపంగా మనం భావిస్తాం. మంగళ మంగళప్రదమైన మంగళకరమైన శోభాయమాన ద్రవ్యాలన్నీ కూడా మండపం మీదే ఉంటాయి. వెనకాల వెంకటేశ్వర స్వామి వారు అమ్మవారు ఉంటూ ఉంటారు. ఆ ముందు మండపరథం చేసి పెడుతూ ఉంటారు. అంత పెళ్లి మండపం మీదకి అక్షతలు వేయడానికి బూట్లు వేసుకొని వచ్చేస్తున్నారుగా, చెప్పులు గుర్తుకుండా వస్తున్నారుగా. మరి దీన్ని ఏమంటారండి? అంటే వధూవరులని నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నట్టు అనుకోవాలా? వాళ్ళు ఏదో చేసుకుంటారు, ఎంతకాలం ఉంటారులే, మనల్ని ఏదో పిలిచారు కాబట్టి మనం వెళ్ళాలని అనుకుంటున్నారా?
ఆ ఒక్క సెకండ్ పాటు అక్కడ బూట్లు పూర్తిగా వదిలేసేసి వచ్చి మీద టవల్ వేసుకుని అక్షతలు వేయలేకపోతున్నావుగా. రెండు, అంతకు మించిన దారుణం, ఆ పెళ్లి పిల్లవాడికి నెత్తికి ఏదేదో పెడతారు, తలపాక లాంటిది. ఈ అక్షతలు మొత్తం ఆ తలపాక మీద వేస్తారు. దేనికి వేస్తున్నారు? కనీసం ఆ అక్షతలు పూర్తయ్యే వరకు కూడా తలపాక తీసి పక్కన పెట్టి ఆ సజీరక కూడా నిక్షేపేదని చెప్పి జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు దాని మీద అక్షతలు వేయించేటువంటి తత్వం కూడా పోయిందిగా.
నిజంగా తలపాగా అవసరం అంటారా పెళ్లి కొడుక్కి అలంకరణ కోసం?
కేవలం ఈ మీకు నా ఫోటో చూపిస్తా ఒకటి. నా పెళ్ళికి ఇరవై రోజుల ముందు నా గుండు కొట్టించారమ్మా. ఎందువల్లనంటే సజీరిక గుడం నిక్షిపేదు, ఆ జీలకర్ర బెల్లం ఏ రకంగా అయితే కలుపుతామో అది మాడు మీద గట్టిగా తగిలితేనే ఆ దంపతులు గట్టిగా బలంగా ఉంటారు విడిపోకుండా. కాబట్టి నాకు పెళ్ళికి నా ఫోటో చూపిస్తా మీకు. నా పెళ్ళికి పదిహేను రోజుల ముందు గుండు కొట్టించారు నాకు. బహుశా అదేమో వాళ్ళ వరకు మేము జాగ్రత్తగా చక్కగా ఉన్నాం. మరి కొన్ని కొన్ని ఉంటాయమ్మా, మనం తీసేయడానికి వీల్లేదు.
శాస్త్రాన్ని నిజంగా తీసుకు చేసేలేమండి.
ఇదొక విధానం. ఇకపోతే మీకు కోపం వస్తే వచ్చింది, సిగ్గున్న వాళ్ళైతే ఇటువంటి పనులు చేయకుండా ఉంటారు. నా మీద దుమ్మెత్తిపోయటం కాదు, నన్ను అరవటం కాదు, మీకు నిజంగా సిగ్గు, జ్ఞానం, బుద్ధి తినేది అన్నము అనుకుంటే ఇటువంటి పనులు చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి, నన్ను అనకుండా. ఏంటంటే మరి మన ఇళ్లలో పూర్వంలో వివాహం అంతా చక్కగా అయిపోయిన తర్వాత భోజనాలు ఏర్పాటు చేస్తారు. భోజనాలు ఏర్పాటు చేసినప్పుడు కింద కూర్చోగలిగిన వాళ్ళకి కింద శుభ్రంగా విస్తరాకులు వేస్తారు. కింద కూర్చోలేకపోతే మోకాలు నొప్పి వస్తే వాళ్ళకి టేబుల్ వేసి, టేబుల్ మీద విస్తరాకులు వేసి చక్కగా పాత్రాభిగారం అంటే ముందు నెయ్యి వేసి తర్వాత పప్పు, కూర, పచ్చడి ఒకదాని తర్వాత అన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి వేసి చివరిలో అన్నం పెడతారమ్మా. చివరిలో అన్నం పెడతారు. చక్కగా అందరూ భోజనాలు అయిపోయి అందరికీ వడ్డన అయిపోయిన తర్వాత భగవంతుడు నమస్కారం చేసుకొని అందరూ భోజనం చేస్తారు. ఇక్కడ మనకు అక్కడ వడ్డిచ్చే వాళ్ళకి చెప్పులు ఉండవు. చక్కగా మన ఇళ్ళల్లో పూర్వంలో చాలా ఒక ప్రణాళికగా కొసరి కొసరి పెట్టేవారు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ప్రేతకూడు పిండాకూడు పెడుతున్నారు. కంచంలో ఉట్టి అన్నం ఎప్పుడు పెడతారు తెలుసా? ఫస్ట్ పదార్థాలు ఏమి వేయకుండా అన్నం ఎప్పుడు పెడతారంటే చనిపోయిన పిండాకుడు చనిపోయిన వ్యక్తికి చేసేటువంటి ప్రక్రియ చేసినప్పుడు ఉట్టి అన్నం ముందు పెడతారు, ఏమి పదార్థాలు వేయకుండా. ఇప్పుడు జరిగేవన్నీ ఇవే కదండి, కాదా? ప్లేట్ పట్టుకెళ్తాం, అన్నం పెట్టుకోవడం, ఆ తర్వాత పదార్థాలన్నీ. ఇక్కడ కూర్చొని తినటం లేదు. అయుంగాయుంగాన్ ముష్టీన్ కరోతి. మన ఇంటి ముందుకు ఎవరు వస్తారు అడుక్కోవడానికి? ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు?
అలానే చేస్తున్నారు ప్లేట్ పట్టుకుని.
ఎక్కడైనా కొంచెమైనా వాళ్ళకి సంస్కారం అనేటువంటిది ఉందా? అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపంగా మనం భావిస్తాం. ఆ తినే ఒక మెతుకు దొరక్క ఎంతోమంది అల్లో లక్ష్మణాన్ని ఏడుస్తున్నారు.
తింటున్నాం, పడేస్తున్నాం, ఇంకో ప్లేట్ తెచ్చుకుంటున్నాం, తింటున్నాం, పడేస్తున్నాం. ఆ బూట్లు వేసుకొని, ఆ షర్ట్ వేసుకొని, ఆ ప్యాంట్ వేసుకొని, నడుచుకుంటూ ఆ మూల నుంచో ఈ మూల నుంచోని తినేస్తున్నాం. వడ్డిచ్చేవాడు అదే అలానే. దీన్ని ఏమంటారమ్మా మరి? అంటే అన్న అన్న సంతర్పణ అని అంటారా? ఎంతమంది చేతులు కడిగితే అంత గొప్ప వాళ్ళిద్దరికీ కూడా దీవెనలు అంటారు. ఇక్కడ ఏమవుతుంది మరి చెప్పండి? ఒక మాట అన్నానని కాదు, అందరికీ భోజనాలు జరుగుతున్నాయా? ఇంకేం జరుగుతున్నాయి? మృష్టాన్నము అంటారమ్మా. మృష్టాన్నము అంటే పంచభక్ష పరమాన్నాలతో వచ్చిన వాళ్ళందరికీ కడుపుకి కొసరి కొసరి వడ్డించి పెట్టేటువంటిది. ఇదేంటిది మరి? వీళ్ళకి కావాల్సిందే పెట్టుకొని పెట్టించుకొని తింటున్నారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి ప్లేట్ పట్టుకొని తిరుగుతున్నారు, తింటున్నారు. ఈ ఎంత మహాపాపం అది. ఇటువంటి పాప ప్రక్రియలు చేసిన తర్వాత కూడా వాళ్ళు ఎలా కలిసి ఉంటారమ్మా? ఇటువంటి వాటి నుంచి మనం బయటపడాలి ముందు. అటువంటి వదిలేస్తే ఎప్పుడైతే కనుక మన ఇళ్లల్లో పెరట్లో పందిరి వేసుకొని వివాహం చేసుకునేటువంటి సంస్కారం అనేటువంటిది లోపించి కళ్యాణ మండపాల్లో వివాహం చేసుకునే సంస్కారం వచ్చిందో అప్పుడే తగలబడిపోయిందంతా. అప్పుడే మొత్తం తగలబడిపోయింది. అప్పటి నుంచే ఆ ఇంట్లో చేయవలసిన ప్రక్రియను ఎప్పుడైతే బయట చేయడం మొదలుపెట్టావో వీళ్ళు బయట వాళ్ళు అయిపోయారు. కలిసి ఎంతకాలం విడిపో కలిసి ఉంటున్నారో కూడా తెలియని స్టేజీలో ఉన్నారంతా కూడా. మరి దీనికంతా కేవలము ఆర్భాటం, మన గొప్పతనాన్ని ప్రదర్శన చెయ్యాలి అని మినహాయిస్తే వైదిక ప్రక్రియ నిర్వర్తించాలి అనేటువంటిది ఎక్కడైనా ఉన్నదా? ఇవన్నీ ఒక ఎత్తు, వీటన్నిట్లకన్నా ముందు ఇంకొక ఎత్తు ఉందమ్మా. అది జరుగుతున్నప్పుడు అమ్మాయి మీద అబ్బాయికి, అబ్బాయి మీద అమ్మాయికి కోరికతో ఉంటారా, మోజుపడి ఉంటున్నారా, లేదంటే ఒక వివాహం చేసుకునేటువంటి ఒక బంధం కలగలిపి జీవితకాలం ఉండాలనేటువంటి ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుందా? ఒకసారి మీరు కూడా చెప్పండి. అడిగిన ప్రశ్నకి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని చెప్పి చేస్తున్నారు ఇద్దరికి కలిపి. నిన్న కూడా ఎవరో బిగ్ బాస్ యాంకర్ట చూశాను నేను. ఆ అబ్బాయి మీద అమ్మాయిని కూర్చోబెట్టి మంగళ స్నానాలు చేయించారు. నా దగ్గర ఉంది ఆ వీడియో. అమ్మాయి మీద అబ్బాయిని కూర్చోబెట్టి మంగళ స్నానాలు, గులాబ్ పూలు ఇవన్నీ కలిపి వాళ్ళిద్దరికీ కలిపి మంగళ. అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా? అది మన సంస్కృతి సంస్కారం మొత్తం కూడా ఎటు వెళ్ళిపోతుంది? అలా ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మీద ఒకరి మీద ఒకరికి ప్రేమ, అభిమానం, ఆప్యాయత అనేటువంటిది కలుగుతాయా? ఆ ప్రీ వెడ్డింగ్ షూట్ అని చెప్పి అటు ఇటు పొరలటాలు అవన్నీ కూడా చూసాం. ఉంటుండే చాక్లెట్లు పూసేసుకొని ఇవన్నీ ఇవన్నీ ఉన్నప్పుడు ఉద్రేకంగా వాళ్ళిద్దరూ ఉంటారా, లేదు పూర్తిగా కూడా ఒక విధమైన స్థితిలో వైవాహిక జీవితానికి ముడిపడేటువంటి వ్యవస్థలో జీవితకాలము కలకలగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఉంటారా? ఇటువంటివి చేసి తర్వాత జనరేషన్కి ఏమిస్తున్నారు? ఇప్పటికే చాలామంది పెళ్ళి అంటేనే అసహ్యమైన భావన కలిగింది. ఇప్పటికే వికారం ఏంటంటే ఇదా పెళ్ళి, చక్కటి పందిరి లేదు. ఒకప్పుడు పెరట్లో తాటి చెట్లు ఆకులు కొట్టించి సరుకు బాదులు తీసుకొచ్చి గుంజలు మొత్తం వేసి పందిరి వేసి దాని మీద తాటాకులతో చక్కగా వేసేవారు. ఏమైనా ఒకటి ఉన్నాయా? ఇవాళ పసుపు కొట్టే దగ్గర నుంచి అత్తగారింటికి అమ్మాయిని పంపించే వరకు మొత్తం ప్రీ వెడ్డింగ్ ప్లాన్ వాళ్ళ ఈవెంట్స్ వల్ల వాళ్ళే ముత్తైదులు కూడా వాళ్ళే తీసుకొస్తున్నారు.
ఈవెంట్ ఈవెంట్ ప్లాన్స్.
ఇక అన్నీ ఆర్టిఫిషియల్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ మాత్రం జెన్యూన్గా ఉండాలంటే ఎలా ఉంటారు? ఇటువంటివి మొత్తం తీసేసి వివాహం చేయగలరా? మొన్న ఒకళ్ళు సూర్యాపేట కోదాడ పిల్లవాడు తనకు వివాహం చేసుకోవాలని చెప్పి కోరిక కోరాడు. అది ఎంత వైరల్ అయిందో. ఏంటంటే వివాహానికి ఫోటోగ్రాఫర్లు వద్దు, మంగళాసనాలు కలిపి చెయ్యము, ఒకళ్ళ నోట్లో ఒకళ్ళు పెట్టుకోము, ఈ ముద్దలు అంటే పెళ్ళికి ముందే ఇవన్నీ తినిపించుకుంటుంటారు కదా కేకులు చేసేసి, ఇటువంటివన్నీ మేము చెయ్యము, అంత దూరంలో మాకు కెమెరామ్యాన్లు ఉండాలి, మీరు ఇచ్చేయండి, మీరు ఈ ఫోజు పెట్టండి అంటానికి వీల్లేదు, భజంద్రీల వాళ్ళు పక్కన ఉండాలి, సన్నాయి మేళమే మాకు ఉండాలి, పంతులు గారు ఏం చెప్తే అది నడవాలి, అక్కడ కట్నం వద్దు. అతను కోరికలు కోరి కోరిన కోరికలు ఏమిట దాన్ని కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడారు, కొంతమంది గొప్పగా మాట్లాడారు. అతను అనవసరమైంది ఏం చెప్పలేదు కదండి, ఉన్న వాస్తవాన్ని అతను కోరాడు. అది వివాహ జీవితము అంటే వేడుక కాదు, పంచదశ కర్మలలో ఒకటి. మనిషి తన వంశాన్ని ఉత్పన్నం చేసుకునేటువంటిది మహావైదిక ప్రక్రియ. ఉద్ధరేదు సప్తగోత్రాన్ని. వివాహము అంటే ఏడు తరాలు అటు ఏడు తరాలు వాళ్ళని చూస్తూ ఉంటారు. అంతమందిని ఉద్ధరించేటువంటిది ఒక వివాహము. ఆ వివాహం అనేటువంటిది వైదిక ప్రక్రియతో మనం చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటే జీవితాలు బాగుపడతాయి అమ్మా. అంతేగాని ఈ మధ్యలో మనం చెప్పుకున్నటువంటి విధానాలతో కనుక ఉన్నారు అంటే నూరేళ్ళు కాదు, ఆరు ఆరు నెలలు ఉంటే గొప్పే ఖచ్చితంగా.
కానీ పెద్దవాళ్ళు కూడా ఇలాంటి విషయాల్లో కాస్త ఆలోచించి వాళ్ళు చక్కగా చేస్తే బాగుంటుందని అనిపిస్తుందండి. అంటే పిల్లలకి వాళ్ళకి ఏం తెలుస్తుంది వాళ్ళకి సార్.
పిల్లలకి తెలియదు, పెద్దవాళ్ళకి బుద్ధి లేదు. పెద్దవాళ్ళే గొప్పతనానికి వెళ్తున్నారు కదండి. పెద్దవాళ్ళే అంటే ఎనిమిది గంటలకి ముహూర్తం అంటే ఆరు గంటలకి పిల్లవాడిని వచ్చి కూర్చోమంటే ఆ గానండి పంతులు గారు అరగంట ముందు వస్తారులేండి అని వాళ్ళే మాట్లాడుతున్నారు. వాళ్ళకే ఒక రకమైనటువంటి విధానం లేదు. ఎందువలన అంటే మా చిన్నప్పుడు మాకు ఎలా జరిగింది ఏంటి అనేటువంటి స్టేటస్ బ్రహ్మాండం, అంత ఖర్చు పెట్టి పెళ్లి చేసి ఇష్టం వచ్చినట్టు విడిపోయారు. ఏమైంది నీ స్టేటస్, నీ పెద్దరికం ఏమైంది, నీ పరువు ఏమైంది? అప్పుడు పోలేదా? ఇప్పుడు అరగంట ముందు తీసుకొచ్చి కూర్చోబెడితే ఫోటోలు తీయకుండా ఫ్రెండ్స్తో లేకుండా పెళ్ళి పెళ్ళి మంత్రాలు మంత్రాలు చెప్పి ముందు కూర్చోబెడతావు అని చెప్పి అందరూ నన్ను అంటారు అన్నావు కదా, తర్వాత విడిపోయారు. ఏమైంది నీ స్టేటస్, నీ పెద్దరికం అంత మంటలో కలిసిపోయింది. ఏడవడానికి ఇది తెలుసుకోవాలి మా ముందు.
అంతే గురుగారు. ప్రజెంట్ ఉన్నది ఉన్నట్టుగా కళ్ళకు కట్టినట్టు మరోసారి మీరు చెప్పారు. అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అన్నది కూడా మన చేతుల్లోనే, పెద్దవాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.